నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, న్యూమరాలజిస్ట్ tanushka మేడం మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. tanushka గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా.
<laughs> ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు tanushka గారు.
ఓకే అమ్మా.
మీతో మీరు చెప్పినటువంటి రెమెడీస్ చాలా బాగా వర్కౌట్ అయ్యి చాలా హ్యాపీగా ఉన్నటువంటి హ్యాపీ క్లయింట్. <laughs> ఒకసారి రివ్యూ తీసుకుందాం.
అవును. ఓకే.
రైట్. హలో,
హలో.
నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను.
నమస్తే అండి.
నమస్తే అండి. సో ఎలా అండి పరిచయం మీకు tanushka గారు? ఎన్నాళ్ళ నుంచి పరిచయము? ఒకసారి మీకున్నటువంటి మీ ఎక్స్పీరియన్స్ ని మాతో షేర్ చేసుకుంటే ఇంకో 10 మందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో అన్న ఉద్దేశంతో మీకు కాల్ చేయడం జరిగింది. షేర్ చేసుకుంటారా?
తప్పకుండా అండి.
యా.
యాహ్! అదే అండి. అంటే నేను వేరే కంట్రీలో ఉంటానండి.
Okay okay
so, నేనిక్కడ చదువుకోవడానికి వచ్చాను. తర్వాత చాలా కాలం నుంచి ఇక్కడున్నాను.
ఓకే
బట్ చాలా సార్లు నా కెరియర్ వైస్ గానీ, నా పర్సనల్ లైఫ్, నా పెళ్లి విషయంలో అన్నిట్లో చాలా హర్డిల్స్ ఫేస్ చేస్తూ ఉండేదాన్నెప్పుడు.
ఓకే.
ఎప్పుడు జాబ్ స్టేబుల్‌గా ఉండేది కాదనమాట.
అరే
సో, ఫైనల్‌గా ఒకసారి స్టేబుల్‌గా అయింది. పెళ్లి కూడా చాలా లేట్‌గా అయింది.
అచ్చా, ఓకే.
తర్వాత పిల్లడు ప్రీ టర్మ్ పుట్టాడు.
అరే
చాలా ఫేస్ అండి. అండ్ తర్వాత ఒక జాబ్ స్టేబుల్‌గా ఉంది అనంటే సడెన్‌గా ఇంకా అయిపోతుంది అని చెప్పారనమాట. ఇంకా అప్పుడు ఇంకా ఇది మా బాబు ఏంటంటే మాటలుతో వచ్చేవి కాదనమాట ప్రీ టర్మ్ కాబట్టి.
ప్రీటర్మ్ వల్ల ఎన్నో నెలల్లో పుట్టాడు?
ఆ! 35 వీక్స్ అండి.
35 వీక్స్ అంటే ఒక 1 మంత్ బిఫోర్ పుట్టాడు.
అవునండి. యాహ్! ఉండే 1 వీక్. దాంతో అన్నీ డిలే అయ్యాయన్నమాట.
డిలే అవుతుంది. Yeah yeah.
So, ఈ స్ట్రెస్ ప్లస్ నా జాబ్ స్ట్రెస్ అది పోతుంది అని తెలిసి ఇంకా చాలా అది గూడా మేము ఇల్లు తీసుకున్నాము.
బా అరే
దాని మార్ట్‌గేజ్‌లు ఇవన్నీ కట్టాలి గదా! సో, బాబు పోతే ఇంకా ఫైనాన్షియల్‌గా మాకు చాలా కష్టమైపోతుందనమాట.
అంతే కదా.
ఇంకా యాహ్! అప్పుడు ఇంకా ఏమి ఇంకా ఆ టైంలో అయితే ఇంకా <smacks lips> మెంటల్‌గా చాలా ఇంకా స్ట్రెస్‌ఫుల్ సిట్యుయేషన్ వచ్చేసిందండి.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
ఇంకా లైఫే విరక్తి పుట్టింది నాకు.
అరే రే.
ఆ! ఇంకా ఏం చేయాలి అని అర్థం కాపోతుంటే అయితే అంతకుముందు చాలా సార్లు ఏంటి మా అంటే అంత నమ్మినా నమ్మకపోయినా అంటే టైం బాలేదేమో అని అనుకుండేదాన్ని. బట్ అంతకు ముందు ఆస్ట్రాలజర్స్‌ని అప్రోచ్ అయినా గాని ఎప్పుడు ఏది అంత ఎఫెక్టివ్‌గా ఏం కనిపించలేదు నాకు.
ఏమైనా చెప్పేవారా వాళ్ళు ఈ పూజలు ఆ పూజలు అని ఏమైనా చెప్పేవారా ఇది వరకు?
సో, నమ్మకం పోయింది. ఆ! చెప్పారండి. చెప్పారు. ఈ హోమ్ గట్టా చేయమని చెప్పారనమాట.
But it didn't work out.
అంటే చేసా. It didn't work really. అంటే ఏదో ఒకటి హర్డిల్స్ ఇలాగే వస్తూ ఉండేదన్నమాట నా లైఫ్‌లో.
Right right.
So, almost tanushka గారికి తెలుసు. It's almost like 10, 15 years suffer అయ్యాను నేను.
బాబా
<chuckles> యాహ్!
అయితేనండి, సారీ టు ఇంటరప్ట్, ఈ మీరు వేరే కంట్రీలో ఉన్నారు.
అండ్ ఆ!
చాలా మంది పర్సెప్షన్ ఏంటంటే వేరే కంట్రీలో ఉన్నారు అని అంటే there are leading a beautiful life అనో, హ్యాపీ లైఫ్ అనో, ఫైనాన్షియల్ ఫ్రీ లైఫ్ ని లీడ్ చేస్తూ ఉంటారని చాలా మంది అపోహ పడుతూ ఉంటారు, which is not correct కదా?
హ్మ్. అవునండి. Which is not correct.
అందరి Cases లో అది అవ్వదు.
But అవును.
కరెక్ట్.
Yeah,
and పోనీ కష్టపడ్డా సమ్‌టైమ్స్ మన జాతకం బాలేకపోతే అంటే కొంచెం కష్టపడ్డా వస్తుంది ఫలితం కానీ నా కేస్‌లో మాత్రం లైక్ ఎందుకో మరి టైం బాలేక.
correct. 15 years is a long long అండి, నిజంగా చాలా.
ఆ! Long time.
Yeah, long time.
Yeah!
Yeah yeah
And not one situation, not only in career wise but personally marriage, my బాబు
yeah, definitely
అన్నీ.
పుట్టడము అన్ని, అన్ని అన్నమాట.
అన్ని ఇంపాక్ట్ చూపించాయి.
యాహ్! అన్ని ఎఫెక్ట్.
ఎట్లా మీకు మరి పరిచయం, మరి tanushka మేడం ఎట్లా పరిచయం మీకు?
అంటే నేను ఇలా చూస్తుండేదాన్నండి. మీ YouTube videos అని మీ షో కూడా చూసేదాన్ని నేను red tv దాంట్లో లాగా.
Right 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 right.
తర్వాత ఒకసారి ఇలాగే కన్వర్జేషన్ ఎవరో మా రిలేటివ్స్ వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళు ఏదో ఇలాగ చెప్పారనమాట. ఇలాగ కేరళ ఆస్ట్రాలజర్ ఉన్నారు.
అవును,
ఇది అప్రోచ్ అయ్యి చూడు అన్నట్టుగా మాట్లాడారనమాట.
రైట్.
సరే ఇంకా that was the last straw ఇంకా.
ఇంకా లాస్ట్ హోప్, లాస్ట్ ఛాన్స్, సరే
ఇంక దాని తర్వాత లాస్ట్ హోప్, లాస్ట్ ఛాన్స్
అంతే.
అంతే.
అంతే. ఇంకా కొన్ని వీడియోస్ చూసి నాకెందుకో నమ్మకం కుదిరింది.
Beautiful
the way వాళ్ళు చెప్పడము, ఇదంతా tanushka గారు మాట్లాడడము అంతా like logical made sense to me.
బ్యూటిఫుల్
ఆ తర్వాత ఇంకా సరే ఇంకా ఫైనల్‌గా ఒక హోప్ పెట్టుకొని కాల్ చేశాను.
బ్యూటిఫుల్.
కాల్ చేస్తే tanushka గారే లైక్ నేను కాల్ చేశాను. చేసిన తర్వాత తనే అంటే లైక్ తనే చెప్పారు. అంటే నేను పడుతున్న ప్రాబ్లమ్స్ అన్ని.
మీ ప్రాబ్లమ్స్ మీరు నోరిప్పి ఏం చెప్పలేదు, ఆవిడే చెప్పారు.
లేదండి.
That's the beauty in her subject అండి.
<chuckles> like యాహ్!
నేను చాలా సార్లు వండర్ అవుతాను, అందరినీ అడుగుతాను, ఏమండి మీరే చెప్పారా ప్రాబ్లము?
యాహ్!
నేను చెప్పలేదండి, నా జాతకం ఇస్తే చాలు ఆవిడ నా జాతకం ఏమిటో ఆవిడే చెప్పేస్తున్నారు, నా లైఫ్ ఏంటో చెప్పారు అని చాలా మంది చెప్పారు.
అవును.
మీరు ఇంకొక పర్సన్ యాడ్ ఆన్ ఇప్పుడు నాకు.
అదే అండి. అదే yeah!
Right right
And తను చెప్తున్నారు. అండ్ నాకు ఇంకా కళ్ళలోంచి నీళ్ళొచ్చేస్తున్నాయన్నమాట నాకు కూడా. అంటే కొన్ని చెప్తున్నప్పుడు.
ఏడ్చేసారు.
yeah
ఇంకా నేను తను చాలా బ్రీఫ్‌గా మాట్లాడారు. అండ్ దాని తర్వాత పూజలు ఇవన్నీ చేయాలి అని ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
right.
తర్వాత అంతా చెప్పారు. దాని తర్వాత నేను అనుకోలేదు. లైక్ తర్వాత నేను పూజలు చేస్తూ ఉంటే లైక్ వెంటనే నా ఏదైతే జాబ్ పోతదన్నదో అది లైక్ అది ఆగి ఎక్స్‌టెండ్ అయ్యి మళ్ళీ నాకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ వచ్చింది యాక్చువల్లీ.
So amazing అండి, అమేజింగ్. అది ఎన్నాళ్లలో అండి మీరు పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఈ రిజల్ట్ అనేది ఎన్నాళ్లలో వచ్చింది?
యాహ్! ఆల్మోస్ట్ ఫ్యూ వీక్స్, 2 వీక్స్‌లో ఆగింది అన్నమాట.
2 weeks.
బేసిక్‌గా extend అయింది.
Amazing, amazing.
అయిన తర్వాత నేను స్పెసిఫిక్‌గా ఒక జాబ్ కావాలి అని ఎప్పటినుంచో నేను ట్రై చేస్తున్నది అలాగా లైక్ పూజ చేస్తున్నప్పుడు కోరుకున్నాను.
అది కూడా వచ్చింది. హ్మ్.
ఓకే.
సో, అలాగే వచ్చిందండి. <chuckles> సో
<laughs> మీ బాబు పరిస్థితి?
అదే.
మా బాబుకి మాటలు మాట్లాడుతున్నాడిప్పుడు.
ఓ, <laughs> ఇది బిగ్గెస్ట్ సక్సెస్ ఇదండి.
లైక్ లెవెల్‌లో యాహ్!
Forget about the job and all, కానీ అబ్బా amazing, amazing, amazing.
అవునండి. Exactly. Yeah! And he's talking in senses
Oh
ట్రై చేస్తున్నాడు, అడుగుతున్నాడు. లేకపోతే దాని గురించి కూడా బాగా టెన్షన్ పడేవాళ్ళము.
beautiful, beautiful.
So ఆయన మెంటల్ టెన్షన్ పోయిందండి యాక్చువల్లీ.
చాలా చాలా. ఇప్పుడు ఎలా ఉన్నారు మెంటలీ?
<chuckles>
ఇప్పుడు ఎలాంటి స్టేజ్ లో ఉన్నారు అని అనుకోవచ్చు?
అండ్ లాట్ బెటర్ అండి. ఇప్పుడు నా I don't know if you can feel <chuckles> my voice, but I'm happy.
Yeah, you're happy.
ఆ!
Yeah, <laughs> of course.
yeah!
Thank you అండి.
<chuckles>
మీ ఎక్స్పీరియన్స్ ఇంత ఎలాబొరేటివ్ గా చెప్పారు. జనరల్ గా అంటే చెప్తారు కానీ ఆ ఇంటెన్సిటీ అర్థం అవ్వాలి అని అంటే కొంచెం ఎలాబొరేటివ్ గా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. లక్కీగా అంటే భగవంతుడు మీ యందు ఉన్నాడు అని చెప్పడానికి ఒకే ఒక తార్కాణం ఏమిటి అంటే మీరు tanushka గారి దగ్గరికి వెళ్ళటం కానీ మీకు ఒక రూట్ దొరకటం అనేది జరిగింది అని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. కంగ్రాచులేషన్స్. ఇకపై అంతా 15 years of suffering అయిపోయింది. ఇకపైనంతా లైఫ్ చాలా మీది బ్యూటిఫుల్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇంకా బావుంది.
తప్పకుండా అండి.
<laughs>
అండ్ మా హస్బెండ్ కూడా అదే కొంచెం ఇంకా అప్రోచ్ అనుకుంటున్నామన్నమాట tanushka
వాళ్ళ హస్బెండ్ కూడా మళ్ళీ బుక్ చేసుకుంటున్నారు.
మీ హస్బెండ్ గారికి సంబంధించి కూడా.
గారిని.
Okay Okay okay.
yeah! నమ్మకం ఆవిడే మాకు నమ్మకం.
ఆబ్వియస్ గా ఆబ్వియస్ గా ఆబ్వియస్ గా
<chuckles>
ఓకే.
చాలా చాలా సంతోషం. Thank you so much for sharing your experience. <laughs> Thank you అండి, Thank you అండి.
Thank you so much.
నమస్తే.
నమస్తే అండి.
అమేజింగ్, అసలు ఇంకొక మాట లేదండి.
వాళ్ళ బాబుకు మాటల గురించి రాలేదు.
<laughs>
అది కూడా అసలు అంటే తను అవునుమా.
అసలు అది చాలా టఫ్ ప్రాబ్లం అండి. అయితే ఇది ఆటిజం అనే ప్రాబ్లం డెఫినెట్ గా, దానికి సంబంధించి మనం ఇంకొక వీడియోలో ఒకసారి మీరు క్లియర్ గా ఒక్కసారి మాట్లాడండి, ఎందుకంటే చాలా మంది సఫర్ అవుతున్నారు ఆటిజం సమస్యతో.
అసలు దాన్ని అవును. దాని కల్చర్ మాట్లాడతాం అయితే. అవును. అవును.
మాట్లాడండి.
వాళ్ళు చూడండి ఆమె జాబ్‌ది ఒకటి, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఒకటి, తర్వాత వాళ్ళు లేట్ మ్యారేజ్ కాబట్టి సో బాబు కూడా లేట్‌గా పుట్టి But అది ఒక ప్రాబ్లము.
యా, Yeah. Yeah.
అంటే బాబు కూడా ప్రీమెచ్యూర్ బేబీ అంటే కొన్ని Months ముందుగా నైన్త్ మంత్‌లోనే పుట్టాడు.
Yeah.
సో ఇదన్నీ ఏమైందంటే ఇప్పుడు ఆమె ఎంతో నిజంగా ఆమె అసలు లైఫ్‌లో అసలు మర్చిపోలేదు. ఆమె మెసేజ్ కూడా పెట్టి ఉన్నారు నాకు.
Yeah, yeah, yeah.
అసలు తప్పకుండా నేను అసలు మీ గురించి ఎక్కడైనా నేను అందరికీ కూడా నేను చెప్తున్నాను.
<laughs> Yeah, yeah.
నా ఫ్రెండ్ సర్కిల్‌లో కూడా చెప్పారు. అంటే ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఇప్పుడు వీళ్ళు మంచిగా అయ్యారంటే వీళ్ళని చూసి ఒక 10 మందులు బాగా అయితారు.
Exactly, exactly.
వాళ్ళ Life ఎంతో మందుల దగ్గర అసలు తిరిగి తిరిగి అలసిపోయారు. సో వీళ్ళు కూడా చాలా అసలు తిరిగారు.
Exactly.
ఎంత జ్యోతిష్యం మీద నమ్మకమే పోయింది. నేను ఒక్కటే అన్నాను. మీరు అసలు జాతకం ఇచ్చారు కదా! మీ ప్రాబ్లమ్ ఏంది చెప్పండి. ఆమె అట్లనే ఏడ్చేశారు. ఆమె లైఫ్ Past జరిగినవి చెప్పగానే.
Right.
సో ఇప్పుడు బాగున్నారు. చాలా సంతోషం.
చాలా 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 సంతోషం.
<chuckles>
నేను ఇందాక అన్నట్టుగా అమెరికాలో ఉన్నారో లేకపోతే ఆస్ట్రేలియాలో ఉన్నారు అని అంటే ఇంకేముంది, వాళ్ళు చాలా హ్యాపీ లైఫ్ లో ఉంటారు అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
కాదు, ఎవరి కష్టం ఎంత చెట్టుకు అంత గాలి ఉంటుంది, ఎవడి కష్టం వాడికి ఉంటుంది ఖచ్చితంగా.
అవును. నిజమది.
సో డెఫినెట్ గా ఒకవేళ నేను రివ్యూస్ తీసుకోవటం అనేది చేస్తూ ఉంటాం, కానీ ఇంత ఇంటెన్సివ్ గా తీసుకోవటం అనేది ఎప్పుడు చేయను. ఎప్పుడు మేడం వచ్చినా నేనే అడుగుతాను, సార్ క్లయింట్స్ కి కాల్ చేద్దాం, ఎందుకంటే చాలా కన్ఫ్యూజన్ ఉంది.
హ్మ్. <chuckles>
మార్కెట్ లో చాలా మంది ఉన్నారు, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు, ఏ ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళాలో తెలియదు, లేకపోతే వెళ్ళి వెళ్ళి విసిగిపోయాము, ఇంక మాకు మా జీవితాలు ఇంతే అనని నిరుత్సాహపడద్దు.
అవునమ్మా. అవును. హ్మ్.
ఉన్నారు tanushka గారు ఉన్నారు, ఒక్కసారి ట్రై చేయండి.
చెప్పాలి అంతే. వాళ్ళు మన ఓల్డ్ క్లయింట్స్ అందరూ మాట్లాడతారు.
<laughs> ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ, అమేజింగ్ అండి.
ప్రాబ్లమే లేదు.
చాలా చాలా సంతోషం ఇలాంటి మీరు సర్వీసెస్ అందిస్తూ ఉన్నారు. అందుకు భగవంతుడు మీ అందు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు మేడం. నమస్తే.
నమస్తే.